ఈరోజు వెలంపల్లి శ్రీనివాసరావు అనేక కారుకోతలు కోస్తున్నారు. మేము ప్రతి నియోజకవర్గంలో గడప గడప తిరుగుతున్నాము. ప్రజలందరూ మాకు ఓటేస్తానన్నారు, ప్రజలందరూ మా వైపే ఉన్నారు, ప్రజలందరూ మమ్మల్ని ఇచ్చేస్తున్నారు. బొండా ఉమామహేశ్వరరావు బయటికి రావట్లేదు, ఇచ్చేయట్లేదని. అసలు మేము వెళ్ళాం, గడప గడపకు మేము తిరుగుతున్నాం. తిరుగుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని అడుగుతున్నారు, అయ్యా ఉమాగారికి ఏదో ఆపద వచ్చిందంట కదయ్యా, వీళ్ళందరూ కుట్ర పని చేస్తున్నారంట కదయ్యా, ఏంటయ్యా పర్లేదు కదయ్యా, మా నమ్మకం అంతా ఆయన మీదే ఉంది, ఆయన ఇచ్చేస్తారు, మేము పూజలు చేస్తున్నాము, నమాజులు చేస్తున్నాము, దువాలు చేస్తున్నాము, చర్చిలో కూడా ప్రార్థనలు చేపిస్తున్నాము అని చెప్పి మాకు అనేక మంది ప్రజలు చెప్తున్నారు ఆయన గురించి. అలాగే వెలంపల్లి అంటున్నాడు, నేను తిరిగాను, సమస్యలు పెద్దగా ఏం ఇది రాలేదు, చేయలేదు, ఎవరు ఏం లేవంటున్నారు సమస్యలు అని. ప్రజల్లో ఏం చెప్తున్నారంటే, సమస్యలు తీర్చేవాడికి చెప్పుకుంటే ఉపయోగం ఉంటుంది, తీర్చినోడికి, సమస్యలు అర్థం కానోడికి, కనపడినోడికి చెప్తే ఏం లాభం? ఒకవేళ పొరపాటున చెప్పామే అనుకో, పశ్చిమ నియోజకవర్గంలో ఒకరు ఇలాగే అడిగినందుకు తీసుకెళ్ళి 4 రోజులు లోపల పెట్టి, అది వీడియోలు కూడా రిలీజ్ అయినాయి అంట, ఆడిని తీసుకెళ్ళి లోపల పెట్టేయండి, తీసుకెళ్ళి ఇచ్చేయండి, నేను ముందు లోపల వేసేయండి, మనల్ని అడుగుతున్నాడు, ప్రశ్నిస్తున్నాడు అని. అలా ఎక్కడంటారో అని చెప్పి భయపడి మేము చేయట్లేదయ్యా. మాకైనా సమస్యలు తీర్చే వ్యక్తి బొండా ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. ఇంకా మేము ఎవరికి పడితే వాళ్ళకి సమస్యలు చెప్పాల్సిన అవసరం, మా సమస్యలు ఇయ్యని చెప్పాల్సిన అవసరం ఏముంది? వచ్చిన ప్రతి ఒక్కటి మేము చెప్పవసరం లేదు. ఓటు వేయండి అని అడుగుతున్నారు, సరే అని అంటున్నాము, వెళ్ళిపోతారు, అంతటితో అయిపోద్ది కదా. ఈ లేనిపోయిన గోలంతా మాకెందుకు? చూస్తున్నాం కదా నియోజకవర్గంలో ఎలా జరుగుతుందో ఏంటో, ఉట్టి పుకార్లు, ఇది అమాయకుల్ని బలి చేసేసేటటువంటి ప్రక్రియలో వీళ్ళు ఉన్నారు. కాబట్టి మా సమస్యలు తీర్చే వ్యక్తి మాకున్నాడు, కొండంత అన్న మాకున్నాడు, ఆయన మేము గెలిపించుకుంటాము, అత్యధిక మెజారిటీతో ఆయన గెలుస్తాడు, ఇంకా మా సమస్యలన్నీ తీరిపోతాయి అన్న ఒక ధైర్యంతో ఈ సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు ఉన్నారు ఈ రోజున. అది తెలియని ఇతను ఎంత పెద్ద కట్టేసుకొని ఆ దెబ్బ తగిలిందేదో చచ్చిందేమో కానీ ముందు ఆ పిల్లలు ఏదో దడుచుకుంటున్నారు గుమ్మంలోకి వెళ్తే, మో ఇదేం బూచి వచ్చేసిందిరా బాబు అని ఈ ఒంటిగంట రాక్షసుని చూసి. అసలు ఆ దెబ్బ ఏం తగిలిందో ఏమో కానీ ఆ పెద్ద కట్టు కట్టారు, కట్టు కట్టుకొని తిరుగుతున్నాడు సానుభూతి కోసం అని. ఎన్ని చేసినా ఏం చేసినా సానుభూతులు ఈ రావడం కాదు, ముందు ప్రజల కష్టాలు తీరుస్తే, ప్రజల బాధలు తీరుస్తే, వాళ్ళ బాధలు అర్థం చేసుకుంటే, మరి పాలనలో ఉన్నప్పుడు వాళ్ళకి ఏం కావాలి ఏంటనేది సమకూర్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి సంక్షేమాలు మొత్తం సక్రమంగా ప్రతి ఒక్క ఇంటికి కూడా అందిస్తే అప్పుడు ఏమన్నా ఆలోచిస్తారు. కానీ సానుభూతికి దెబ్బ తగిలిచ్చేసుకోనో లేకపోతే ఏది చేసుకోనో కట్లు కట్టుకొని వెళ్తే ఓట్లేసే ప్రసక్తి లేదు. ఇప్పుడు ప్రజలందరూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు, బొండా ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు, మా సమస్యలు తీరుస్తాడు. 2014 నుంచి 2019 దాకా మాకు స్వర్ణయుగంలాగా సాగింది, మాకు ఎటువంటి సమస్యలు లేకుండా మాకు ముందు నడిపించారు. ఇక మీద కూడా రానున్న 2004 నుంచి ఈ 5 సంవత్సరాల పాటు మేము ఏ మాత్రం ఇబ్బంది లేకుండా ఈ నియోజకవర్గంలో సుఖశాంతులతో బతుకుతామన్న ఆలోచన మాకుంది, ఆ నమ్మకం మాకుంది అని చెప్పేసి ప్రజలు అంటున్నారు. వీటిని తీసుకెళ్ళి మీరు ఏదో కారు కోతలు కోసి భయపడిపోయాడు, దడుచుకున్నాడు. నామినేషన్ ఎంతమందికి వేస్తే నీకేంటయ్యా? ఆయన నామినేషన్ ఆయన వేసుకుంటాడు. రూల్ ఏమైనా ఉందా ఎంతమందితో నేను వేసుకోవాలని? అంటే ఇద్దరు నామినేషన్ వేస్తే బలం లేదని చెప్పా. మరి మీరు పదే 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 ఆయన పేరే జపం చేస్తున్నారుగా. ముందు మీ నాయకుడి పేరు కంటే కూడా మా నాయకుడి పేరు జపం ఎక్కువైపోతుంది మీ దగ్గర. నేను చూస్తున్నా, దేంట్లో చూసినా ఏం చేసినా సరే ముందు మా నాయకుడు జపం ఎక్కువైపోతుంది మీకు. ఆటోమేటిక్గా వచ్చేసిద్దిలేండి. పాలకుడు ఒక పాలించే వ్యక్తి గురించి మాట్లాడతాం అనేది సహజం ఎవరైనా సరే. కాబట్టి మీకు కూడా మా నాయకుడి పేరే మీకు నోట్లో నానుతుంది పద్దాకలు కూడా. కాబట్టి ఇక మీదటైనా సరే మీరు ఇటువంటి సానుభూతి వచ్చిద్దని చెప్పు ఏదో వచ్చిద్దని ఇటువంటి ఈ మానేసి మీరు ఏం చేశారు, ఏం చేస్తారు అనేది చెప్పుకోండి. అసలు మీరు చేసింది ఏముంది మీరు చెప్పడానికి? అది లేకే మనకి సబ్జెక్ట్ లేకే మనం ఏం చేశాము ఏంటి అనేది, ఇది ఇది చేసాము, ఇది ఇది చేసాం, ఫలానా చేసాం అనేది లేకే. కాబట్టి ఇటువంటి సానుభూతి కోసం స్టిక్కర్లు వేసుకొని, బ్యాండేజ్లు వేసుకొని అయ్యి అని చెప్పేసి లేనిపోయిన కేసులు తీసుకెళ్ళి ఇరికిచ్చాలని చెప్పేసి ఏదో చేయాలని చెప్పి చేస్తున్నారు. దాన్ని జనాలు గమనిస్తున్నారు, సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు మొత్తం గమనిస్తున్నారు దీన్ని. రేపు జరిగే ఎలక్షన్లో 13వ తారీఖున దీన్ని గట్టిగా సమాధానం చెప్తారు. మీరు ఇప్పుడు ఎన్ని చేసినా ఏం చేసినా ఆ రోజు సమాధానం చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇక మీద మీరు కారు కోతలు ఎన్ని కూసినా సరే ఉపయోగం లేదని చెప్పి మీకు చెప్తున్నాను. ఇక మీద మా